రెండు నెలల ప్రక్రియగా మేము యాక్టివిటీ ఆల్రెడీ సర్వే చేసి తీసుకున్నాం సార్. వాళ్ళతోని మరియు ఎక్స్పర్ట్స్తోని ఈ యాభై ఆరుని కూడా మనము చేసి ఒక టూ మంత్స్లో మేము డిస్మాంటిల్ చేయడానికి ఒక ప్లాన్ ఆఫ్ యాభై ఆరు ఓహెచ్ఎస్ఆర్స్ డిస్మాంటిల్ చేయవలసిందిగా నిర్ణయం తీసుకున్నాం సార్. ఈ యాభై ఆరు జిల్లా పరిషత్తులో మనకి ఈ నిచ్చెనలు ఈ ఓహెచ్ఎస్ఆర్స్కి సంబంధించి సర్వే చేస్తే నూట ముప్పై మూడు ఓహెచ్ఎస్ఆర్.
కలెక్టర్ గారు, లాస్ట్ టైం డీడీఆర్సీ మీటింగ్లో కూడా ముఖ్యమైన సమస్య ఉంటే వాళ్ళు ఎవరు రాలా. జిల్లా పరిషత్ మీటింగ్కి ఆ డిపార్ట్మెంట్ ఎవరు రావటం లే. వాళ్ళంత బిజీ ఏదో నాకైతే అర్థం కావటం లే. వాళ్ళు బిజీ కావచ్చు, మేమైతే అంత ఖాళీగా లేం కదా. ఒక ముఖ్యమైన సమస్య కలెక్టర్ గారు మీ దృష్టికి తీసుకొని వస్తున్నా, మీరు వెంటనే వారిని పిలిచి ప్రత్యేకంగా మీటింగ్ పెట్టాలని రిక్వెస్ట్ చేస్తూ, కళ లిఫ్ట్ ఇరిగేషన్ అనేక ప్రయత్నాల తర్వాత లిఫ్ట్ ఇరిగేషన్ శాంక్షన్ చేయించాం. కొంతమేరకే కాంట్రాక్టరు పనులు చేశాడు, వారికి బిల్లులు కూడా చెల్లించారు, మిగతా పని ఆపేస్తున్నారు. నా రిక్వెస్ట్ ఏంటంటే కాంట్రాక్టర్ను పిలిచి మిగతా పనులన్నా పూర్తి చేయనివ్వండి, లేదు అనుకుంటే కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్ట్లో పెట్టి బ్యాలెన్స్ వర్క్కి కొత్త కాంట్రాక్టర్ కోసం అవకాశాన్ని ఇవ్వండి. ఎందుకంటే యాభై ఏళ్ల కల. దయచేసి దీని మీద మీరు ప్రత్యేకంగా చొరవ తీసుకుని రెండు ఇరిగేషన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అధికారులు కూడా ఎంత ముఖ్యమైన డిడిఆర్సీ మీటింగ్కి రారు, జడ్పీ మీటింగ్ రారు, వారి మీద కూడా క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలని చెప్పని, ఎందుకంటే అది మరొకరికి ఒక సూచిక అవుతుంది. అలా కానప్పుడు ఈ సభలు మనం పెట్టుకోవటం, అధికారులు రానప్పుడు ఎవరికి చెప్పాలా సమస్యలు? దయచేసి దీన్ని మీరు సీరియస్గా తీసుకుంటారని నా రిక్వెస్ట్ ఒకటే, ఆ కాంట్రాక్టర్కి చెప్పి బ్యాలెన్స్ పనులన్నా పూర్తి చేసేవండి. ఒకవేళ ఆ కాంట్రాక్టర్ చేసేదానికి ఇష్టం లేకుంటే కాంట్రాక్టర్ ఖచ్చితంగా బ్లాక్ లిస్ట్లో పెట్టి మిగతా వర్కులకు సంబంధించి టెండర్లు పిలిచి వేగవంతంగా ఆ యొక్క కొమ్మరపూడి లిఫ్ట్ ఇరిగేషన్ పనులు పూర్తి చేసి ఇవ్వాలని చెప్పని నేను కోరుతూ ఉన్నా. దయచేసి అర్థం చేసుకోండి సార్. వాస్తవం చెప్పాలంటే దాంట్లో దేవరపాలెం, కొండపూడి, దొంతాలి ఆ గ్రామాలు కూడా ఉన్నాయి. అక్కడ పనులు స్టార్ట్ కావాలి. వీటి పనులు దాదాపు సగం పైన పూర్తయ్యాయి. కనీసం ఎక్కడాకా పూర్తయింది, కాంట్రాక్టర్ బిల్లు ఎంత అడగాలంటే అధికారులు రాకుండా ఎంతో కరెక్ట్ సార్. దీన్ని ఇప్పుడు సీరియస్ తీసుకోవాలని కోరుతున్నాను సార్.
విహా స్పెషాలిటీ హాస్పిటల్ nellore జిల్లాలో అత్యాధునిక laser centre. Doctor Palakollu Amarnath Reddy general laparoscopic మరియు లేజర్ సర్జన్. అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో మొలలు, ఫిషర్, లూటీలు, పైలోనిడల్ సైనస్ సమస్యలకి సర్జరీ చేయబడును. మరియు లాప్రోస్కోపిక్ అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి, లాప్రోస్కోపిక్ కొలిసిసెక్టమీ, పిత్తాశయంలో రాళ్లు, లాప్రోస్కోపిక్ హెర్నియా ఆపరేషన్లు, లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీ, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి విహా స్పెషాలిటీ హాస్పిటల్, విజయమహల్ గేట్ దగ్గర, ఇందిరా భవన్ ప్రక్కన, nellore.